మహాత్ముడు నడిపిన పార్టీ, ఎందరో మహనీయులు భుజస్కంధాల మీద మోసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో గాడ్సే దూరినాక తెలంగాణ బిడ్డల పక్షాన ప్రశ్నించిన బిడ్డల్ని చంపినటువంటి చంద్రబాబు నాయుడు అనుచరుడు దీనిలో దూరినాక తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉన్నదో తెలుసా మిత్రులారా? మిత్రులారా, దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో ఎక్కడైనా ఎవ్వనికి అధికారం శాశ్వతం కాదు. ఓసారి అధికారంలో ఉంటారు, ఇంకోసారి అధికారంలో కోల్పోతారు. అంత మాత్రాన అధికారంలోకి వచ్చినామని అహంకారంతోనో గాంధీ భవన్ నుంచి వెళ్తున్న ఈ గాడ్సే సంకేతాలతోనో తెలంగాణలో దాడులు జరుగుతున్నాయి. అధికారంలోకి వచ్చిన 24 గంటలు కాకముందే నల్గొండలో మొదలైన దాడులు తెలంగాణ వ్యాప్తంగా ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరి మీద దాడులు జరిగినాయి. ప్రశ్నించిన Harish Rao మీద Harish Rao క్యాంప్ ఆఫీస్లో దాడి జరిగింది సిద్దిపేటలో. ఎదిరిస్తున్న Ktr సిరిసిల్ల Ktr క్యాంప్ ఆఫీస్ మీద దాడి జరిగింది. నిన్నకు నిన్న ఖమ్మంలో దాడి జరిగింది. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, అధికారం ఎవ్వనికి శాశ్వతం కాదు, ఎవ్వనికి శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నామని శివధర్ రెడ్డి లాంటి డీజీపీలను చేతులు పట్టుకొని పోలీస్ స్టేషన్కి కూతవేట దూరంలో ఈ డిజిటల్ యుగంలో ప్రతిపక్షాల మీద భౌతికంగా దాడులు చేస్తూ ఆఫీసుని తగలబెడుతుంటే ఇంకెక్కడి ప్రజాస్వామ్యం అని ప్రజాస్వామ్యం చచ్చిపోయే రోజులు వచ్చినాయి. మిత్రులారా, అధికారం ఉన్నదని అహంకారంతోనో ఇలాంటి దాడులు మంచివి కావు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులే కానీ, కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలే కానీ ఎప్పుడు దాడుల్ని ఉసిగొల్పరు. నిజంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద దాడులు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ డిఎన్ఏలో ఉంది. కింద పడ్డ ప్రతిసారి ఉవ్వెత్తున లేచి అధికారంలోకి రావడం, గెలవడం దాని డిఎన్ఏలో ఉంది. రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక యస్మిన్ యదా వర్తితవ్యో మనుష్య తస్మిన్ తదా వర్తితవ్యం సధర్మ అన్నట్టుగా నువ్వు ఈ విధంగా ఈరోజు దాడులకు ఉసిగొల్పినవే, రేపు బీఆర్ఎస్ పార్టీ గులాబీ సైనికులు కూడా దాడులకు ఉసిగొలిపితే పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తారు, దానికి సమాధానం చెప్పాలి. ఎలా జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నామన్న భయంతోనో, లేకపోతే మమ్మల్ని ప్రశ్నిస్తారా, ప్రజలు తిరగబడతారా, దానికి కారణమైనటువంటి ప్రతిపక్షాన్ని దాడులు చేస్తాం, బెదిరిస్తాం, ప్రశ్నించకుండా గొంతులు మూస్తాం, అక్రమ కేసులు పెట్టో దాడులు చేసో భయపెట్టిస్తామంటే ఇది భయపడే బిడ్డలు కాదు, ఇది భయపడే రక్తం కాదు తెలంగాణ బిడ్డలు. ఒకసారి తెలంగాణ బిడ్డలారా ఆలోచన చేయండి. ఇంత దుర్మార్గంగా దాడులు చేస్తే, ఇంత ఉన్మాదంగా ఇళ్ళ మీదకి, మహిళల మీదకి, ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీదకి దాడులు చేస్తూ ఉసిగొల్పుతున్న వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పానో గదే విధంగా బుద్ధి చెప్పాలి.